విజయనగరం విజ్జి స్టేడియంలో రాష్ట్రస్థాయి ఖోఖో పోటీలు ప్రారంభించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. నాకు వ్యక్తిగత క్రీడలంటే ఎంతో ఇష్టం. క్రీడల పట్ల మమకారం ఉండాలి. తల్లిదండ్రులకు తమ పిల్లలకు చదువుతో పాటు క్రీడలు రాణించాలని ప్రోత్సహించాలి. క్రీడలు మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం పెంపొందించే విధంగా సహకరిస్తాయి. గెలుపు ఓటములు ఒకే విధంగా చూడాలి. విజయాన్ని చూసి కుంగిపోకూడదు, ఓటమిని చూసి బాధపడకూడదు. విజయం బాధ్యత పెంచుతుంది, ఓటమి గుణపాఠాలు నేర్పుతుంది. ఎలా ముందుకు వెళ్లాలో క్రీడలు నేర్చుకోవాలి. వ్యక్తిగత క్రమశిక్షణకు క్రీడలు ఎంతగానో దోహదపడతాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయినా ప్రస్తుత రాష్ట్రంలో అయినా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్రీడాకారులు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ఉమెన్ క్రికెట్ శ్రీ చరణి రెడ్డి విషయంలో మనం అందరం చూసాం. ఆమెకు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం టూ పాయింట్ ఫైవ్ కోట్ల రూపాయల నగదు బహుమతిని ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అలాగే వెయ్యి గజాల స్థలం కూడా మంజూరు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఉన్నారా? ఈరోజు ఎవరు విన్నర్స్? చేతులు ఎత్తండి. Very very good, very good. So every team is a winner now. That's nice. నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే స్పోర్ట్స్లో మనకి మెంటల్ ఫిట్నెస్ ఉంటుంది, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, స్పోర్టివ్ స్పిరిట్ పెరుగుతుంది, విన్నింగ్ తెలుస్తుంది, లూజింగ్ తెలుస్తుంది. విన్నింగ్ ఎంజాయ్ చేయొచ్చు, లూజింగ్ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఓడిపోతే పెద్దగా బాధపడాల్సిన అవసరం ఉండదు. గెలిస్తే దాన్ని ఎంజాయ్ చేసి ప్రౌడ్గా చెప్పుకునే మూమెంట్ కూడా ఉంటుంది. లూజ్ అవుతే నెక్స్ట్ టైం ఎలా గెలవాలని కూడా ఆలోచన వస్తుంది. అవునా? మన తప్పులు మనం కరెక్ట్ చేసుకోవచ్చు, బాధపడకుండా నెక్స్ట్ టైం మనం ఎలా విన్ అవ్వాలి, వాళ్ళు నెక్స్ట్ మన అపోనెంట్ టీములో స్ట్రాంగ్ ఏంటి, మనలో వీక్నెస్ ఏంటి, దాన్ని నెక్స్ట్ నెక్స్ట్ మ్యాచ్కి మనం ఎలా కరెక్ట్ చేసుకోవాలి అనేది ప్రధానంగా మనం నేర్చుకోవచ్చు. స్పోర్ట్స్ కూడా చాలా ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో మీరు ఆడుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో ఉన్నటువంటి గుణపాఠాలన్నీ కూడా మీరు పార్టిసిపేట్ చేసే ఈవెంట్లోనే ఉంటుంది. అవన్నీ కూడా నేను నేర్చుకోవచ్చు. ఖచ్చితంగా ఈరోజు మీ అందరికీ కూడా కల్పించి నాలుగు వందల యాభై పోస్టులు ఎవరైతే స్పోర్ట్స్లో ఎక్సెల్ చేశారో వాళ్ళందరికీ కూడా direct posting, without exam, exam లేకుండా డైరెక్ట్గా వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. స్పోర్ట్స్ కోటాలో సర్టిఫికేట్ చూపిస్తే.
అరే పర్మిషన్ ఇంగ్లీషా?
అంటే ఎందుకు స్పోర్ట్స్ ప్రాధాన్యత ఇస్తా అంటే మీరు దేశానికి ఆస్తి, you are the asset of the country. మీరు ఎంత బాగా స్ట్రెంగ్తన్ అవుతారో కంట్రీకి అంత మంచిది. స్పోర్ట్స్లో ఎక్సెల్ చేసిన వాళ్ళు పోలీస్ మ్యాన్ అవుతున్నారు, ఆర్మీలోకి వెళ్తున్నారు, డిఫెన్స్లోకి వెళ్తున్నారు, ఎయిర్ ఫోర్స్లోకి వెళ్తున్నారు. ఈరోజు మన సింధూర్ విషయంలోకి వస్తే ఎయిర్ ఫోర్స్లో పాకిస్తాన్ యుద్ధం ఎవరు చేశారు? ఉమెనా కాదా? అందులో మీరు అవుతారా? ఆ టీంలో మీరు కూడా అవుతారా? So definitely I applause and I congratulate each one of your team. అందరూ కూడా ఇక్కడికి రావడం, విజయనగరం రావడం, మీ అందరూ కూడా ఆనందిస్తున్నాం. Wish you all good luck, wish you all the best for your life, and this competition will make you learn something. ఏదో నేర్చుకున్నాను తెలుసుకోండి. కప్పు విన్ అయ్యామా లూజ్ అయ్యామా పక్కన పెడితే, every individual has a learning process. ప్రతి ఒక్క అమ్మాయి ఇక్కడ ఏదో దానికి నేర్చుకోవడానికి ఇక్కడ వచ్చామని భావించి ఏదో ఒకటి నేర్చుకుని వెళ్ళండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఉపయోగపడుతుంది. మీ అందరికీ కూడా ఒక మంచి మెంటల్ స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్ ఇస్తుందని భావిస్తూ, మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి జిల్లా డిఎస్ఓ కానీ, అలాగే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.